ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మరి అమ్మవారిని నిలబెడుతున్నారు కదా, చక్కగా నేను కూడా పసుపు అమ్మవారిని చేసుకుని ఆవాహన చేసుకుని పూజ చేసుకుంటాను. మరి ఫస్ట్ రోజు ఆవు పాలు పరవాన్నం, తర్వాత ఏమో పచ్చలుడి పెట్టాలి, సలివిడి పానకాలు, అవన్నీ చేసే విధానం ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చక్కగా ఆవు పాలు తీసుకొచ్చారండి, అర లీటరు. తగిన బియ్యం వేసి మరి అలాగే గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టి మరి పొయ్యి మీద పెట్టి పాలు బియ్యం వేసి ఉడికించేసాను కదా. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఇందులో సరిపడే బెల్లం వేసుకుందాం. ఇది రసం బెల్లం అండి. మనం దేవుడికి ఏ ప్రసాదం చేసిన దేవుడి దగ్గరికి మనం బెల్లంతో చేయాలి ప్రసాదం ఏదైనా కూడా. పంచదార అనేది అస్సలు వేయకూడదు. చక్కగా ఇప్పుడు ఎప్పుడు కూడా ఈ పరమాన్నం అన్న అంటే ఉడికిపోయింది బాగా, ఇంకా అయిపోయింది, మనం స్టవ్ కట్టేసి అప్పుడు బెల్లం వేయాలి. లేదు అంటే ముందు బెల్లం వేసేసే అదే మంట మీద వేసేమనుకోండి, పొయ్యి పొయ్యి స్టవ్ కట్టకుండా ఏమవుతుందంటే ఇది ముక్క అయిపోతాయి పాలు. ఎప్పుడు కూడా బెల్లం పరమాన్నం అంటే జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇలా బెల్లం పరమాన్నం క్షీరసాగరవల్లి క్షీరాన్నం ఆమెకి చాలా ఇష్టమట. ఇందులో కాస్త ఆవు నెయ్యి చిలకరించి నేను నైవేద్యానికి సర్దుకుంటాను. ఇది ఆవు పాలే, ఏమీ కలపలేదు ఇంకా. అలా ఎలా ఉన్న పాలు అలాగే వేయాలి అని అంటారు, నీళ్ళు వేయకూడదు అంటారు. అంటే వాళ్ళు వేయకుండా అమ్మరు కదండి మనకి. కాబట్టి చక్కగా మనం ఇలాగ ఆవు పాలతో వండేసాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, క్షీరసాగరవల్లికి క్షీరాన్నం రెడీ అయిపోయింది. ఈ ఆవు పాలు పరమాన్నం చక్కగా ఇగో పక్కన గేదె పాలు తీసుకొస్తారండి మాకు రోజు, పాలు కాగుతూ ఉన్నాయి. శుభదాయకమని పాలు కూడా చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఇస్త్రాకు వేసుకున్నాను కదా, ఇది బియ్యం కడిగేసి ఒక నాలుగైదు మాటలు తెల్లనీళ్ళు వచ్చే వరకు కడిగేసి శుభ్రంగా వాడగడిగేసి ఆ తర్వాత ఒక గంట ఓ రెండు గంటలు ఉంచేసేయాలండి పక్కనే. అప్పుడు నానిపోతాయి. అప్పుడు మిక్సీ పట్టేసుకుంటే పిండి ఇదిగో ఇలా వస్తుంది అన్నమాట. ఇది తడి బియ్యం పిండి. ఈ ఇలాంటి పిండి అయితే సలువుడికి చాలా బాగుంటుంది. దేవుడికి చేసే సలువుడి ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. చక్కగా మీకు కలిపే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఇందులో తడి బియ్యం పిండి కదా, దీంట్లో కొబ్బరి కూర వేస్తానండి. కొబ్బరి తీసి తురుముకుని వేసి కొంచెం నెయ్యి అంటుండదని మనం ఎప్పుడు కూడా ఆవు నెయ్యి చిలకరించుకోవాలి దేవుడికి చేసే ప్రసాదాల్లో చేస్తాను. బెల్లం చూసారు కదా చక్కగా, ఇదిగో ఇదేమో పెసరపప్పు నీటిలో వేసి ఒకసారి కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టుకుంటే నానుతుంది. దీన్ని వడపప్పు అంటారన్నమాట. సలుడు ముద్ద పక్కన తప్పనిసరిగా పెట్టాలి. మా వారు నీళ్ళు వస్తున్నాయని కుళాయి తేయడానికి వెళ్ళారు. ఇప్పుడు పానకం కూడా చేస్తాను. చేసేసి అప్పుడు మనం దేవుడి దగ్గర పెట్టి గిన్నెలో పోసి పెట్టుకుంటాను అన్నమాట. చక్కగా పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి ఈ ప్రసాదం. మరి ఈ ప్రసాదం చేసే విధానం మరొక వీడియోలో మళ్ళీ చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎందుకంటే మరి నాకు ఇంకా కొంచెం టైం పడుతుంది ఇది చేయడానికి. మరి చేసి ప్రసాదాలు రెడీ అయినాయి ఎలాగో ఏంటో మళ్ళీ మీకు వీడియో పెడతాను. కానీ ఫస్ట్ అమ్మవారిని నిలబెట్టినప్పుడు మాత్రం ఫస్ట్ రోజు పరమాన్నం తప్పనిసరిగా ప్రసాదంగా పెట్టాలి. ఇలా పచ్చలుడి వడపప్పు సలవ తప్పనిసరిగా సలుడు పానకాలు పెట్టుకోవాలి. మళ్ళీ చెబుతాను మళ్ళీ వీడియోలో.